Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము బెండకాయలతో పకోడీ చేస్తున్నాము. చాలా రుచిగా ఉన్నాయి. ఇవి వేడి వేడి అన్నంతో పాటు పప్పులోకి, రసం, సాంబార్, పెరుగు, ఇంకా ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా కొత్తదనంగా అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా చేసి చూపించాము. ఇది దేంట్లోకైనా సరే కాంబినేషన్ అదిరిపోద్ది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఈ టైప్లో బెండకాయ పకోడా చేసుకోండి. ఎవరికైనా సరే చాలా రుచిగా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా పావు కిలో లేత బెండకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇలా చూపించిన విధంగా డైమండ్ షేప్లో క్రాస్గా కట్ చేసుకోవాలి. వీటిని మనం రెగ్యులర్గా కట్ చేసుకునేలా కాకుండా ఇలా ఈ షేప్లో కట్ చేసుకుంటే పకోడీ సైజ్ పెద్దగా ఉంటుంది. లేదు అంటే చిన్న చిన్నగా వస్తాయి. మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి, అది మీ చాయిస్. ఇలా బెండకాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి పొడవుగా కట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా చూపించిన విధంగా ఈ టైప్లో మిరపకాయల్ని కట్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక్కసారి పకోడీ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో రుచికి సరిపడా కారం, 2 స్పూన్లు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు శనగపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కన్సిస్టెన్సీని చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇదిగో ఇలా ఉండలు లేకుండా మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా తరిగిన బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసి మసాలా అంతా బెండకాయలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మనము మసాలా ఎంత బాగా పట్టిస్తామో పకోడీ అంత రుచిగా వస్తుంది. ఈ టైప్లో బెండకాయల్ని కలుపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు. ఆ కరివేపాకు కూడా మనం మంచి వాసన వచ్చేటిది వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసుకునేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టి బాగా వేడెక్కనిచ్చి ఇందులోనే మసాలా పట్టించిన బెండకాయలను వేసి చిన్న మంట మీద బెండకాయల్లోని చెమ్మ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక 2-3 నిమిషాలు ఆగి వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఎర్రగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పకోడీ రుచి చాలా బాగుంటుంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా కూడా హెవీగా అనిపించకుండా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఈ కలర్లోకి పకోడీ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేశాను. ఇలా చేసుకుంటే కమ్మగా నోరూరించే బెండకాయ పకోడీ చాలా బాగుంటుంది. వీటిని టీ టైం స్నాక్స్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎవరైనా సరే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అద్భుతంగా వస్తాయి. రుచి చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి అన్నమాట. కొందరు తినటానికి పక్కన ఎన్ని కూరలున్నా కూడా నంజుకు తినటానికి ఫ్రై లేనిదే తినలేరు. అలాంటి వారి కోసం ఈ పకోడీ మంచి రెసిపీ. ఇలా ఒక్కసారి బెండకాయలతో పకోడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి,
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.